Jnana Vijnana Yoga ప్రారంభించుకునే ముందు మనము నిర్గుణ పరబ్రహ్మ అంటే ఎవరు, విరాట్ పురుషుడు అంటే ఎవరు, ఇవన్నీ కొంచెం తెలుసుకుందాము. మనకి రెండవ అధ్యాయంలో సత్తు అసత్తు అని మనము చెప్పుకున్నాం కదా. అంటే అన్ని చోట్ల వ్యాపించి ఉండేది, ఎప్పటికీ నాశనం లేనిది అని ఆ ఈశ్వర చైతన్యం గురించి చెప్పుకున్నాం కదా, సత్తు అని. దానిని నిర్గుణ పరబ్రహ్మ అంటారు, పరమాత్మ అంటారు, అలాగే శుద్ధ చైతన్యం అంటారు, అలాగే ఆనందో బ్రహ్మ అంటారు, ఇవన్నీ చెప్తారు. ఇంకా తర్వాత ఎప్పుడైతే ప్రకృతి శక్తి మాయ ఆ పరబ్రహ్మని ఆశ్రయించుకుని ఆ భగవంతుడిని అధిష్టానంగా చేసుకుని ఈ మాయా ప్రపంచాన్ని అంతా కూడా జగత్తునంతా రచిస్తుందో, అప్పుడు ఆ ప్రకృతికి అధిష్టానంగా ఉన్న పరబ్రహ్మకే ఈశ్వరుడని, పరమేశ్వరుడని, సగుణ బ్రహ్మ అని చెప్తూ ఉంటారనమాట. అయితే ఇది ఆ పరమాత్మ యొక్క చైతన్యాన్ని ఆధారించుకుంటుంది. సో కాబట్టి ఆ సేమ్ అంటే రెండిటికి ఏమీ తేడా ఉండదు. అక్కడేమో ఇంకా ఆయన నిర్గుణుడు, ఇక్కడికి వచ్చేటప్పటికి మాయాశక్తికి ప్రకృతికి అధిష్టానంగా ఉన్నారు అంతే. ఆ ప్రకృతికి అధిష్టానంగా ఉన్న పరబ్రహ్మని మనము ఈశ్వరుడు, పరమేశ్వరుడు, సగుణ గుణ బ్రహ్మ అని చెప్పచ్చు. అలాగే ఈ పరమేశ్వరుడి యొక్క చైతన్యం వల్ల ఏం చేస్తుంది, ప్రకృతిలో ఉన్న గుణాలన్నీ కూడా మూడు గుణాలు ఉన్నాయనుకున్నాం కదా, సత్వరజస్తమో గుణాలు, ఇవేమో సృష్టి స్థితి లయలు అనే క్రియల్ని నిర్వహించే శక్తిగా మారిపోతాయన్నమాట. అలా మారినప్పుడు అంటే ఈశ్వరుడు వల్ల ఈ పనులు జరిగినప్పుడు ఆ పరబ్రహ్మకి హిరణ్యగర్భుడు అని మనం అంటాం అన్నమాట. తర్వాత ఈ హిరణ్యగర్భుడు మొత్తం జగత్తులోనున్న చరాచర జగత్తులోనున్న అన్నిటిలోనూ చైతన్యంగా ప్రకాశిస్తూ ఉన్నప్పుడు ఆ పరబ్రహ్మని మనము విరాట్ పురుషుడని, సమిష్టి జీవులని అంటాము. అంటే జీవులలో కాక జడ పదార్థంలో కూడా ఉంటే అలాంటి పరబ్రహ్మకి అంతర్యామి అంటాం అన్నమాట. ఇలా అదే ఈశ్వర చైతన్యం అన్నిటికంటే సర్వోత్కృష్టమైన స్థానంలో ఏదైతే ఉందో అదే ఇలా రకరకాల రూపాలు రూపుదిద్దుకుంటూ అది ఒక్కొక్క రోల్ చేసినప్పుడు ఒక్కొక్క పేరుతో మనం చెప్పుకుంటున్నాం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక స్త్రీ గృహిణి కింద, తర్వాత తల్లిగాను, తర్వాత ఎంప్లాయీ అయితే ఎంప్లాయీగాను ఎలా మారుతూ ఉంటుందో బేసిక్ పర్సన్ ఆవిడ వాళ్ళే కదా, ఓన్లీ డిజిగ్నేషన్స్ మారుతూ ఉంటాయి వాళ్ళు చేసే పనులు బట్టి. అలాగా ఆ నిర్గుణ పరబ్రహ్మ ఏ ఈశ్వర చైతన్యం ఉందో ఆ ఈశ్వర చైతన్యమే ఇవన్నీ కూడాను. శ్రీ పరమాత్మనే నమః. అథ సప్తమోధ్యాయః Jnana Vijnana Yoga. ఈ Jnana Vijnana యోగంలో మనకి ప్రకృతి గురించి, జీవుడి గురించి, పరమాత్మ గురించి అంతా కూడా సమగ్రంగా వివరించబడింది. అదే విషయం మొదటి శ్లోక. శ్రీ భగవానువాచ 1వ శ్లోకము. మయ్యాసక్తమనాః పార్థ యోగం యుంజన్మదాశ్రయః అసంశయం సమగ్రం మాం యథా జ్ఞాస్యసి తచ్ఛృణు. అర్జున, ఈ ఈశ్వరుడైన నాయందే చిత్తాన్ని లగ్నం చేసి నన్నే ఆశ్రయించి యోగం అంటే ఈ ధ్యాన యోగాన్ని, అలాగే ముందు చెప్పిన అన్ని పద్ధతుల్ని నిష్కామ కర్మ యోగంతో పాటు ధ్యానము, జ్ఞానము అన్నీ సంపాదిస్తూ తొందర లెవెలప్ అవుతూ ఉంటారు కదా, అలా నిరంతరం అభ్యాసం చెయ్యాలన్నమాట. అలాగే సంపూర్ణంగా అన్ని ఐశ్వర్యాది గుణాలతో ఉన్న భగవంతుణ్ణి గురించి ఆలోచించాలి. ఏ రకమైన సందేహము పెట్టుకోకూడదు. ఆయన తత్వ విచారణ చెయ్యాలన్నమాట. అలాగా ఏ విధానం చేత ఈ భగవంతుణ్ణి గురించి నువ్వు తెలుసుకోగలవో అవన్నీ కూడా నీకు వివరంగా చెప్తాను, విను అని చెప్తున్నారు. రెండవ శ్లోకము. జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యత్ జ్ఞాతవ్యమవశిష్యతే. ఇంకా ఈ జ్ఞానం ఏదైతే ఉందో ఇది సామాన్యమైనది కాదు. ఇప్పుడు ఇది పొందగలిగితే కనుక ఇది అర్థం చేసుకోగలిగితే భగవంతుడు చెప్పింది ఇంకా ఆ మోక్ష మార్గంలో ఇంక తెలుసుకోవాల్సింది ఏమీ మిగలదనమాట. అంటే ఇది శాస్త్ర సమ్మతమైన జ్ఞానం అన్నమాట, శాస్త్రాల్లో చెప్పబడిన జ్ఞానము. అయితే దీనికి అనుభవం కూడా తోడవ్వాలి. అంటే ఏదైతే చెప్పబడిందో దానిని మనం అనుభవించగలిగే స్థాలంటే యోగ సాధన చెయ్యాలన్నమాట. అలాగే ఆ చెయ్యడానికి ఏమేమి ఉపాయాలు ఉన్నాయో అవన్నీ కూడా నీకు నేను సమగ్రంగా చెబుతాను, వివరిస్తాను, విను అని చెప్తున్నారు. మూడవ శ్లోకము. మనుష్యాణాం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. ఇప్పుడు నూటికి కోటికి ఎంతో మంది ఉంటారు కదా, వారిలో ఒకరికి మాత్రమే ఈ బ్రహ్మజ్ఞానం పొందాలనే కోరిక కలుగుతుంది, అలాగే ప్రయత్నం కూడా చేస్తారట. అంటే ఇది అంత సులభంగా అందరికీ నచ్చి ఆ మార్గంలో ప్రయాణం కాదు, అలాగే అందేది కూడా కాదు, అందరికీ సులభంగా అందేది కూడా కాదు. ఒకవేళ ప్రయత్నం చేసినా కానీ అసలు ఈ ప్రయత్నం చెయ్యాలనే కోరిక కలగడమే ఎన్నో జన్మల అదృష్టం ఉంటే కానీ కలగదట. అదే ఒక రకంగా సిద్ధి. ఇది వచ్చాక కూడా మళ్ళీ పూర్తిగా యోగం సిద్ధించి ఆ మోక్షం పొందడం అన్నది నూటికో కోటికో ఎవరికో ఒక్కళ్ళకి మాత్రమే అవుతుంది. మనకి రెండో చాప్టర్లో కూడా చెప్పారు కదా, ఆశ్చర్యవత్ పశ్యతి కశ్చిదేనం అని. ఆ ఆత్మ గురించి, ఆత్మజ్ఞానం గురించి ఎంత కష్టమైందో అందులో చెప్పారు కదా, అలా అన్నమాట. అలా నూటికో కోటికో ఎవరో ఈ బ్రహ్మతత్వాన్ని అనుభవంలోకి తెచ్చుకోగలిగిన వాళ్ళు, ఆత్మానుభవం కలిగి పరమాత్మని గురించి అనుభవం తెచ్చుకోగలిగిన వాళ్ళు నూటికో కోటికో ఎవరో ఒకళ్ళు ఉంటారట. అంత గొప్పది, అంత మహత్తరమైనది అయిన జ్ఞానాన్ని నేను నీకు ఉపదేశించబోతున్నాను అని చెప్తున్నారనమాట.
నాలుగవ శ్లోకము. భూయుః ఖం మనో బుద్ధిరేవ చ అహంకార ఇతి యం మే భిన్నా ప్రకృతిరష్టధా. అసలు ఫస్ట్ నా గురించి తెలుసుకోముందు, పరమార్థ తత్వాన్ని తెలుసుకునే ముందు అసలు ఈ ప్రకృతి ఏంటి, నన్ను ఆవరించి ఉన్న మాయ ఏంటి, ఏ మాయలో పడి మనం ఈ ఆత్మ చైతన్యాన్ని తెలుసుకోలేకపోతున్నాము, దేనిని మాయ అంటారు, అదంతా ఇందులో చెప్పారనమాట. ప్రకృతికిట 8 భాగాలు ఉన్నాయట. అందులో యాక్చువల్లీ సృష్టికి అంటే జగత్తు బయటకు పడక పూర్వము, సృష్టికి పూర్వము ఉన్న పంచభూతాలలో ఏ రకమైన మాలిన్యం ఉన్నాయన్నమాట. ఆ పంచభూతాలు సూక్ష్మభూతాలు అంటారు, అవి 5. అలాగే వీటికి ఇవి ఏర్పడటానికి కారణమైన అహంకారతత్వము, అలాగే దానికి కారణమైన మహత్తత్వం. మహత్తత్వం అంటే మనకి ఈ జగత్తు ఏర్పడడానికి కావలసిన మెటీరియల్స్ అన్నీ అందులో ఉన్నాయన్నమాట, అది మహత్తత్వము. అలాగే దానికి మళ్ళీ కారణము అవ్యక్తము. ఎవరు? మనం మూల ప్రకృతి అన్నమాట. ఆ మూల ప్రకృతి అంటే ఆ పరమేశ్వర చైతన్యము మూల ప్రకృతితో కలిసి ఈ మహత్తత్వము, మహత్తత్వం ద్వారా అహంకారతత్వము, ఆ తర్వాత పంచభూతాలు. ఈ అంటే పంచీకరణ ప్రపంచీకరణ జరగకముందు ఉన్న పంచభూతాల గురించి చెప్తున్నారనమాట. ఇలా మొత్తం 8 ఉన్నాయి. ఈ 8ని కలిపి మనము ప్రకృతి అంటున్నాము అని చెప్పారంటే మాయాతత్వం గురించి చెప్తున్నారు ఇక్కడ. ఇవన్నీ అంశాలు అందులోను. దీనినే మనము దీనినే అపరా ప్రకృతి అని కూడా అంటాం అన్నమాట. అపరేయమితస్త్వన్యాం ప్రకృతిం విద్ధి మే పరాం జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్. ఇప్పుడు ఈ మాయాశక్తిలోట రెండే అంశాలు ఉన్నాయట. అవేంటి? అపరా ప్రకృతి, పరాప్రకృతి ఇట. అపరా ప్రకృతి ఇందాక చెప్పుకున్నాం కదా, ఇట. అపరా ప్రకృతి ఇందాక చెప్పుకున్నాం కదా, 8 అంశాలు అపరా ప్రకృతి. ఇంకా పరాప్రకృతి ఏంటంటే ఇది దీనికంటే అపరా ప్రకృతి కంటే కూడా ఎక్కువ స్థాయిదన్నమాట. ఇప్పుడు ఉత్తమమైన స్థాయి ఉన్నది ఏంటి? జీవ ప్రకృతి అన్నమాట. అంటే ఈ ప్రకృతి అంతర్చైతన్యము నిండి ఉంది. సమస్త జీవుల్లో కూడా ఆ చైతన్యం వల్లే ప్రాణం కలుగుతోంది. ఆ మొత్తం ప్రపంచాన్ని ధరించి ఉంచేది కూడా చెల్లాకచ్చెదురు కాకుండా క్రమంగా ఒక క్రమంలో నిలబెట్టేది అంతా కూడా ఈ జీవశక్తే. దీనినే పరాప్రకృతి అని అన్నారనమాట. ఈ జీవుడు జీవభావం కూడా పరాప్రకృతి అన్నమాట. అంటే ప్రతి ప్రాణిలోనూ ఉండే ఆ ఈశ్వర చైతన్యాన్ని పరాప్రకృతి అని అన్నారు. అలాగే ఏదైతే జడ పదార్థం ఉందో మనం ప్రకృతి అని అనుకున్నాం కదా పైన అంతాను, దాన్ని అంతటినీ కూడా అపరా ప్రకృతి అని అన్నారనమాట.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే Bhakthi Unlimited ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.